టైం ఏమైతుంది? ఏడ తిరుగు ఈ రాత్రికి ఏడ తిరిగే అవసరం ఏముందిరా? తిరిగినావు బయట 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 ఎందుకు తిరుగుతున్నావు? నాడు అందరు నాడు ఎక్కువ అయిపోయింది. సీదా నాడు కాముష నాడు. ఎంకల్లే మేము పండుకోద్దు, నిద్రలో ఉందో నీ ఎంకల్లే చూసుకుంటూనే ఉండాలా?
ఆ? ఏడున్నారా? ఆ? ఇంత ఎంత అవసరం? టైం ఎంత అయిందిరా? టైం రాత్రి అవుతుంది. ఆ? ఈ రాత్రి నీకు తిరిగే అవసరం ఏడు వేల రాత్రి.
అయిపోతుందా? రోడ్ల పైన ఏం పని? ఏం పని? ఏం లావార్చి గారు అరా తమాషా చేస్తున్నావు అరా? ఇంకా కొన్ని రోజులు ఆగితే పద్దెనిమిది నువ్వు ఏం చేసినా ఏం అడగరా అన్నా కదా.
అరే అర్థం చేసుకోవాలిరా, పెద్దోళ్ళు అవుతున్నావు, నీకు ఇంకెంత చెప్తారా అంతమంది చెప్పు మనుషులు.
యారో యారో నీ.
ఉన్నారు చెప్తే చెప్పినా అంటారు, సతాయించే సతాయి.
వాడు ఇంట్లో
టైం ఏంది? పండుకోటోన్ని లేపేసి ఇగో ఈ టైం నాకు ప్రశాంతం లేదు నా జీవితానికి. అయిపోయింది ఇవాళ. ఇవాళ డేంజర్ కొట్టేస్తాను వాడు. బండిది ఏడున్నాడంట వాడిని పట్టుకొని నాకు చూస్తే ఉరికిపోతాడు రా.
బండి బండిది అది ఫోన్ చేస్తున్నా, నేను పడతామన్నా వాడు ఏడు కురికని నాకు.
నీ బండి తీయరా భయ్య, ఒక బండి బండి తీయ పట్టుకొని వచ్చి తీసుకొని రావచ్చు కదరా.
అంత కాకపోతే డిలీట్ చేయి.
పోయి నేను నాకు చూస్తే వాడు ఉరికిపోతాడు. ఏం చేద్దాం తెలుసా? మీరు ఆల్రెడీ పోయి పట్టుకోరు వాడిని.
హ్మ్. హ్మ్.
వాడిని పట్టుకుంటే నేను నిన్న ఇప్పుడు మీరు చూసిన అనుకో మీరు ఏమన్నారు అని చెప్పి ఆగుతాడు వాడు.
అవును.
ఏమంటున్నా, ఆడ పోయి మీరు పట్టుకోరి అయిపోతుంది ఒక పని, అర్థమైందా?
సరే.
ఆడ పోయి పట్టుకోను, నేను వెనకాలకి వెళ్ళి వస్తాను.
నువ్వు వెనకకి వెళ్ళి వస్తావా అన్న?
వీళ్ళు ఏడున్నారు? హారిక జిగురు వాళ్ళు ఏడున్నారు?
వాళ్ళ అన్న చివరస్కాడు ఉన్నారంట
వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి. నీ ఫోన్ నుంచి జిగురు నంబర్ ఉంటే ఫోన్ చేయి. అరే మీరు ఇట్లా చేస్తారు, వాడిని మెంటల్ కొట్టేస్తా వాడిని మీరు చెప్పాలా రా? మీరు పెద్దోళ్ళు కదరా, మీరు చెప్తే వింటాడు రా.
అన్నవాడు వింటాడా అన్నవాడు వాడు వన్ మాట వింటాడన్న వాడు నీ మాట నిడ మా మాట వింటాడు ఆడు.
ఇగో ఇచ్చింది బండి ఇవాళ, ఇవాళ నిన్న రాత్రికి ఇచ్చిన, నిన్న సాయంత్రం ఇచ్చిన, ఇప్పుడు తీ ఇచ్చిన బండి రాత్రి ఇగో పన్నెండు అవుతుంది, ఆ టైం దాకా తిరుగుతుంది. ఏం చెప్పాలా నేను?
పన్నెండు ఆరు నిమిషాలు అయితే
ఏ జిగురు ఏడున్నాడు ఆడు? ఏంది చర్చలు కూడానా? చిల్కలు కూడా చౌరస్తానా? సరే వస్తున్నా. ఉన్నాడా? ఆడనే ఉన్నాడా?
అలాగే అన్న నేను పోతున్నాను.
సరే వస్తున్నా, పెట్టు.
ముందు ముందు ఆడ ముందు ఉన్నారు.
ఏడా
ఆయన మన వాళ్ళిద్దరు ఉన్నారు. రాకేష్ ఇంకొక ఆయన ఉంటాడు కదా, ఆయన ఒక ఆయన ఆయన పేరేంటి, ఇద్దరు ఉన్నారు.
ఎవరు? వంశీ వంశీ కూడా ఉన్నాడు, వంశీ కూడా ఉన్నాడు. ఏం బండి నడుపుతున్నా?
ఆ నూకుతారన్నా.
రోడ్డు మీద ఉన్నారా? నువ్వు నడరా బండి. నా వాడు నాకు చూస్తే ఉరికిపోతాడు.
నీకేమన్నా అయిందా?
నాడు పట్టకు నువ్వు ఒక్కడు ఒక్కడు ఉండాలా?
పంపేయాలా పోయినా?
దా నేనే వస్తుందా? ఆరికా వీటితో నువ్వు వీటితో నువ్వు డైరెక్ట్ వాడు బండి ఆపు.
వెనకాలకి ఒకరు ముందుకు ఒకరు వెళ్ళిపోదాం కదా.
పోతా పోతా నాడు ఇట్లా నాడు ఇట్లా నాడు ఇట్లా నాడు.
ఆ, మీరు
కటప అన్న ఉండు, అన్న ఉండు, కటప అన్న ఉండు.
టైం ఏమైతుంది? ఏడ తిరుగు ఈ రాత్రికి ఏడ తిరిగే అవసరం ఏముందిరా? బండి పట్టుకో, నాడు బండి అట్లా రోడ్డు మీద పెట్టకు. నాడు పట్టుకో, నాడు. టైం అవుతుందిరా, ఈ టైంకి తిరుగుతారా?
ఫస్ట్ వాడు పట్టుకో అన్న, వాడు పట్టుకో ఫస్ట్. దిగు.
నాడు బండి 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 తీసుకో, ఈ బండి తీసుకో. ఇక్కడ నువ్వు ఇంటికి ఏమని చెప్పి పోయినావు?
వాడి
ఏ దోస్తుల దగ్గర అన్నాను? ఎందుకురా అవసరమారా? నాడు నాడు ఆపు బండి ఆపు బండి ఆపు. దిగు బండి మీదకి వెళ్ళి దిగు, బండి తీసుకో. నువ్వు ఎందుకు తిరిగినావు? బయట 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 ఎందుకు తిరుగుతున్నావు?
కొట్టాడు కొట్టాడు కొట్టాడు. అరే
నాడు
అరే ఏం లేదన్న, పోయి చీకట్లో బండి తీసుకొని తిరుగుతుండు తిరగకుండా.
నాడు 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 బయట నాడు. వానికి తెలివి లేదు, మీకు తెలివి లేదా?
నేను చెప్పుకుంటా ఇమ్రాన్ అన్నకి అది అని చెప్పిండన్న.
ఏం చెప్తావు ఏం చెప్తావురా?
బండి వాళ్ళు ఇచ్చేసి కొత్త బండి చాయకి ఒక రైడ్ పోయిద్దాం దాని చెప్పిండన్న.
జరుగు వెళ్ళావు కరా నడు రా కరా దా వస్తారా లేదా? ఇప్పుడు తీయాలా బెల్ట్? నడు రా, మీకు మంచి చెప్తే మీరు వినరు. నడు డైరెక్ట్ ఇంటికి కాదు, ఇంట్లోంచి ఎలా కొట్టేస్తా ఇప్పుడు.
అన్న ఇంటికి పోతున్నా అన్న.
నడు, మస్తు అయిపోయింది లాడు. మీ అమ్మ లాడ ఎక్కువ అయిపోయింది, అందరు లాడ ఎక్కువ అయిపోయింది. సీదా నడు, కాముష నడు.
ఏడికి పోలే అన్న నేను, ఈయననే
అరే వీని కార్
స్టార్ట్
తిరుగుతున్నా
తీసుకురా, కార్లో వేసుకో.
అయితలేదన్న, ఇగో స్టార్ట్ అయితలేదు, స్టార్ట్ అయితలేదు. ఎందుకు చెప్పారు
ఏం అవసరం రా బండి?
అన్న, ఈయననే తిరుగుతున్నా అన్న నేను, ఈడనే తిరుగుతున్నా అన్న, ఏడికి పోలే
వీడు నడు. ఏడ ఈడ ఈడ ఏడ ఈడ.
చెప్పురా, మాట్లాడనీకి
అన్న.
అన్న
వస్తలేదా? ఎందుకు పోయినావా ఎంబడి?
నీకు దుకాణం నుంచి వచ్చినావు, దుకాణం అది చేయాల. బండి రాత్రి పూట తీసుకొని తిరిగే ఏమైనా అయితే ఏంది? ఎవరు చెప్తారు?
అన్న
ఎవరు చెప్తారు?
నువ్వే చెప్పు,
ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు
చెప్పురా చెప్పు.
నువ్వే చెప్పు
చెప్పు.
పోయినావా ఎంబడి? ఫోన్ చేస్తే లేపుతలేడా నీడు? ఫోన్ చేస్తే లేపుతలేడు.
ఏం అవసరం చెప్పు.
అన్న. నీ
ఏం అవసరం చెప్పుర్రా, ఏం అవసరం? వీళ్ళ రూమ్ కి తీసుకో.
నువ్వు ఇంట్లో ఏం చెప్పినా కానీ ఏం చెప్పి పోయినాను చెప్పు
ఏం చెప్పి పోయినావు చెప్పు, ఇంట్లో ఏం చెప్పి పోయినావు అన్నా నేను. నీకు బండి ఇచ్చింది నిన్ననే, ఇవాళ తీసుకొని తిరిగే అంత నీకు ఎందుకు ఏం అవసరం? గల్లీలో తిరిగితే అవసరం?
చెప్పు చెప్పురా.
గల్లీలో తిరిగితే అయిపోతుందా? రోడ్ల పైన ఏం పని? ఏం పని?
అంటున్నా. మేము మంచితనానికి ఇప్పియడం తెలుసు, కాలు చేతులు ఇడగొట్టుడు కూడా తెలుసు. అర్థమైందా? ఎంతున్నావు అంతలోనే ఉండు. పోనీ అని కాముచుంటున్నా అని నెత్తెక్కుడు కాదు. అర్థమైందా? ఏం లావార్చి గాను అరా తమాషా చేస్తున్నావు అరా? పోనీ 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 అని ఊక్కుంటుంటే
అన్న ఏడికి వచ్చినాం అన్న, ఏడికి పోయినా?
అరే మీ మమ్మీకి ఎంతసేపు అని చెప్పి పోయినావంట? ఐదు నిమిషాలు చెప్పినావు నువ్వు, ఎంతసేపు అయింది?
ఐదు నిమిషాలు టైం ఎంత అవుతుంది? టైం చూపి. ఇగో ఈ టైంకి తిరుగుతుంది, టైం చూపి.
ఇగో పన్నెండు చిల్లర అయిందన్న ఆల్రెడీ ఇందాక నీకు. ట్వెల్వ్ ట్వంటీ ఇప్పటికి.
ఏ చాయ్ దొరుకుతుందిరా? ఏడారా చాయ్ దొరికేది?
చాయ్ కాదన్న, వచ్చి వచ్చినాం.
ఏడా చాయ్ దొరికేది? ఏడా?
చికెన్ చౌరస్తా అన్న.
నడు ఓం నడు
నడువు ఇంకేం చూస్తున్నావు?
నడు.
చేసింది కాక నడు.
ఇంకా కొన్ని రోజులు ఆగితే పద్దెనిమిది నువ్వు ఏం చేసినా ఏం అడగరా అన్నా కదా.
ఏడికి వచ్చినా ఏడికే అన్న, మనం ఇంటికాడ తిరిగినా అన్న.
మళ్ళీ ఏంద్రా తమాషా చేసుకుంటా? ఏమింటి దగ్గర రోడ్డు పైన ఎట్లా వస్తావురా నువ్వు? రోడ్డు పైనకి ఎట్లా వస్తావు?
ఇంత దూరం ఉందన్న, ఎంత దూరం పోయినా అన్న పక్కన.
ఏమైంత దూరం? ఎంత దూరం ఏంద్రా? ఏం చేసిరు? బండి ఎందుకు నొక్కుంటూ వస్తారు? ఏమైంది బండికి?
ఏం ఏం కాలే, స్టార్ట్ అవుతుంది, స్టార్ట్
ఏమైంది?
మరి ఎందుకు
మళ్ళీ ఎందుకు
అవుతుంది.
చెప్పారు
నొక్కుంటూ వస్తారు?
తీయని నూకినాం, ఏం కాలే, బండికి స్టార్ట్ అవుతుంది.
ముగ్గురు ముగ్గురు ఏంద్రా అది? బండి ఈడ ఉండదు, ఫామ్ హౌస్లో వేసారు, అవసరం లేదు.
ముగ్గురెక్క?
ఈడ బండి కనిపించదు, ఇంకా ఫామ్ హౌస్ తీసుకో వేసారు బండి.
అరే ముగ్గురు దాని మీద ఎట్లా ఎక్కిర్రా? ముగ్గురు ఎక్క బండి ఆరా? చెప్పు, మాటలు వస్తలే. మొత్తము బేకర్ గాడు తయారైండు. ఒక్క వాళ్ళ ఇంట్లో మాట అయినాడు, ఆయన మాట విన్నాడు, ఎవరి మాట వింటావు చెప్పురా బాయ్. మరి
నీకు అంత చిల్గా చెప్పినట్టు చెప్పినారు, బయట వద్దురా అని.
అన్న నేను ఏడికి పోలే అన్న, ఎంత దూరం పోయినా అన్న.
అవురా, రోడ్ మీదకి ఎట్లా వస్తారు మీరు?
అన్న ఎంత దూరం ఉన్న రోడ్ అన్న ఇది.
రోడ్ మీదకి ఎట్లా వస్తారు? ఏం రోడ్? ఏం ఇంటి దగ్గరకున్నా? రోడ్డు మీద ఎందుకు వస్తావు నువ్వు? గల్లీలో ఏమైనా చేసుకో, నేను అడుగుతున్నానా? ఎంతమంది చెప్తున్నారు సాయంత్రం నుంచి. పోనీ గల్లీలో నడుపుతున్నావు కదా అని కామిస్తున్నా నేను. ఇష్టం వచ్చినాడు పనులు చేసుకుంటా, తమాషా చేసుకుంటా. ఒక ఆటో ఆపు, ఆటోలో వేసుకున్నాడు.
Five minutes later.
నడు.
బండి ఈడ తీసుకో,
ఆడ ఎంత పిలిచినా కూడా.
నాడు డైరెక్ట్ ఇంట్లో నాడు, ఇంట్లో నాడు బండి పెట్టాడా జరా బండి ఆడాలి, ఈడ తీసుకో, ఈడ తీసుకో. లేదురా మేము మీరు ఏం చేస్తారు? మీ ఎంకల్లే మేము పండుకొద్దు, నిద్రలు వద్దు, నీ ఎంకల్లే చూసుకుంటూనే ఉండాలా? నీ ఎంకల్లే చూసుకుంటూ ఉండాలా అంటున్నా నేను. నడు లోపల, లోపల నడు అన్న, లోపల నడు. ఆ ఇంటికలు నువ్వు నీ అవతారం ఏం హీరో అనుకుంటున్నావా రా నువ్వు? ఏమన్నా హీరో కనిపి నిన్ను నువ్వు ఏమన్నా అది నేను మోడల్ గీడల్.
నువ్వే ఏం మధ్య కన్నా అన్న.
అరే బయట పనిచేస్తే ఆరు వేలు కూడా రావు.
ఒక్కొక్క బతుకులు చూడు ఎట్లున్నాయి. ఇంట్లో ఫోన్ చేస్తుంటే ఐదు నిమిషాలు వస్తాను, ఇంట్లోంచి ఎందుకు పోయినావు బయటికి? దిగు, నెత్తికి దెబ్బ తాకుతుంది, దిగు దిగు లోపల. ఇవాళ ఈడనే మండు, ఇవాళ అవసరం లేదు. ఆడ రోడ్డు పైన భయానికి వీళ్ళందరూ ఉరికిపోతారు. నడు లోపల నడు. ఏడ లేదురా. ఏం చాయ్ రా, ఏం చాయ్,
ఆ బండి మీద పోవడం అవసరమైనా?
ఏం చాయ్, ఏం చాయ్,
లేదన్నా,
ఏం చాయ్ రా నీకు తిరుగుతావు?
ఏ అన్న పారిపోతుండు, ఇగో మెల్లగా పారిపోతున్నాడు.
నేను ఇంటి దగ్గరకు వచ్చి కొడతా నేను.
నడురా.
నువ్వు ఇంటికి కూడా నువ్వు ఇప్పటికెళ్ళి ఇల్లు గిల్లు అన్ని మర్చిపో. ఈయన బట్టలు గిట్టలు ఈయన తెస్తా. ఈయనే పాపం చెప్పొద్దురా నీకు, అర్థమైందా? నడు లోపల రా. నీకు ఈ భయాలు ఇంతగానో భయం ఉండేది బయటనే చేసుకోవాలి, అర్థమైందా? ఇంత భయం ఏం అన్ని ఇరగొడతారా?
నా ఏందా ఏడునోరా పడికని ఏడునోరా ఇంత ఎంత అవసరం నా?
ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న, ఎటు పోలే అన్న నేను.
ఎంత దూరం రాత్రి అంతా? అమ్మ ఎట్లా ఏడుస్తుంది తెలుసా నా ఫోన్ చేసి?
అన్న నేను ఎటు పోలే అన్న.
నేను
అరే బేకర్ నువ్వు ఏందిరా నువ్వు పెద్ద?
నాకు అర్థమైందా?
అరే ఎన్ని గణం చేస్తుంది తెలుసా నా పాప మీన్ గురించి, అవలేగాని గురించి. అరే బాధ పెట్టుడు ఏందిరా నీకు ఇంతగానము మనుషులని? అరే నీ గురించి ఎంతమంది లేచి వచ్చింది తెలుసా? ఇప్పుడు వీళ్ళందరూ అవసరం అరేలకి? నీకు ఈ రాత్రి టైంలో ఎందుకురా నీకు బయట బయట తీసుడు?
పోయినా అన్న.
ఒకటి చూసేదిరా?
నీదేంది ఇంకా నవ్వుతున్నావు చేసింది కాక.
నీ కొడుకులు ఏంద్రా మీది, ఆ?
ఏం చేయలేదన్న, తీసుకోపోయిండు అన్న బయటికి.
అరే నువ్వు ఆలీలను తప్పు నీది పెట్టుకొని ఆలీలను అడుగు అవసరం లేదురా.
నేనే తీసుకోపోయినా అన్న, నేనే తీసుకోపోయినా
వాళ్ళు లేని రోజున వండుకునేటోళ్ళు గమ్మున వండుకుంటారు వాళ్ళు. నువ్వే ఒక ఏళ్ళు పెట్టి తీసుకుని ఉంటావు. మళ్ళీ చెప్తున్నావు ఏందిరా, సిగ్గుసనం అనిపిస్తుంది.
వాళ్ళని కొట్టు.
టైం ఎంత అయిందిరా? టైం రాత్రి అవుతుంది. ఆ? ఈ రాత్రి నీకు తిరిగే అవసరం లేదు. ఏడు వేలు రాత్రి
మరి వాళ్ళు ఏం చేస్తున్నారు రాత్రిపూట వాళ్ళిద్దరు?
ఎవరెవరు పోయినా ఎవరెవరు పోయినా ఇగో మీకు మీ మీరు ఆడపిల్లలు, మీరు ఈ టైంలో తిరుగుడు అవసరమా?
నేను చిగురు షాపింగ్ కి పోయి వస్తున్నాం అటు నుంచి. నీకు తెలియదు మాట్లాడకు గంగు.
తెలియదు మాట్లాడకంటే మీరు తిరుగుతే తిరుగురి, మీరు
మేము మా ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఒర్రకు ఒర్రకు
లోపల మాట్లాడు.
తిరుగుతే తిరుగురి, అని తీసుకోపోకురి.
ఒర్రకు నువ్వు ఒర్రకు.
ఎవర్రకుంటే
నేను షాపింగ్ కి పోయి వస్తుంటే ఆడ కనిపిస్తే చెప్పినా ఫోన్ చేసి, లేకపోతే మేము
ఏంది
ఫోన్ చేసి చెప్పినట్ట
వెళ్ళిపోయేటోళ్ళం.
బండి తీసి నువ్వు రాత్రిపూట?
కదా వాళ్ళు.
అవునన్నా, వాళ్ళు ఏం చేస్తున్నారు మరి?
ఆ ఏమ్రా మా పెళ్ళి చెప్తున్నావు, తిరిగేటప్పుడు తెలవాలే. ఆ ఇప్పుడు మెల్ల చెప్తున్నావు, చెప్పిపోవాల్సిందంత తిరిగేది ఉంటే నీకు.
మేమంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి షాపింగ్ పోయినాం రా.
ఇప్పుడు మెల్ల ఇలా చూపిస్తున్నావు ఈ లీలని.
నీతో వచ్చినట్టు చెప్తున్నారు రాలేదు పేర్లు.
మంచిగా ఉన్న వాళ్ళని తీసుకొని చెడగొడుతున్నారు కాక అందరినీ.
వాళ్ళు తిరగని రా భయ్య, వాళ్ళు ఎటో గాలి తిరుగుతారు, గాలి తిరగని నీకు ఎందుకు అవసరమా? ఆమె వస్తున్న వీడియోలకి ఆడ దుకాణం చూసుకుంటుంది, ఆమె కూడా ఆమె వేసుకుంటుంది. ఈమె అన్నదానం ఒక ఆహారం పాయింట్లు కొడుతుంది.
నువ్వు సరే సరే ఇంట్లో ఐదు నిమిషాలు అని చెప్పినావు, ఇప్పుడు పోయి పట్టు పట్టుకొని వచ్చినాను వండుకొని.
నువ్వు లంగగా నువ్వు గమ్మును రాదరా.
ఎందుకురా ఈ టైంలో నీకు అవసరమా?
ఎటు పోలే
ఏమో ఎటు పోలే కాదురా. సరేరా, కొత్త బండి తీసుకున్నావు, ఇవాళ తిరగాలని ఉంటది, తిరిగినావు. నువ్వు ఈ ఇంట్లో ఐదు నిమిషాలని చెప్పి నువ్వు ఇంట్లో మీ ఇంట్లో ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తకుండా నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఎవరు ఫోన్ చేసినా బెల్టి బెల్టి
ఇంకోసారి పోనన్నా.
ఇంకోసారి కాదు, మీ అమ్మ ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తుతలేవు?
నడపద్దు,
అర్థమైందా?
ఇంత రగడ తిన్నావేమరా, రాయి లెక్క అయినా ఇంత కొడుతున్నా కూడా మనుషులను పట్టించుకోకుండా నువ్వు.
ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. వాని ఇంకా ఎన్ని రోజులు అని తిరగాల చెప్పురి. వాడు ఏంది, సరే కొత్త బండి తీసుకొని తిరగని, నేను వద్దు అని చెప్తలేను, ఆ ఆనందంతో తిరుగుతుండే. ఇంట్లో ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తుతలేడు?
ఇప్పుడు ఈ రాత్రి కూడా ఏమన్నా అయితే ఇమ్రాన్ బండి ఇప్పించినావు, అలా ఇంట్లో అంతా నీ ఎంట పడతారు, ఒక్కరని ఎంటనే పడతారు తెలుసా అన్న?
ఇప్పుడు షర్టు లేకుండా ఉరికినా నేను.
నువ్వు తినరుతున్నావు షర్ట్ లేకుండా మళ్ళీ ఆయనకు అడగానా ఏందో మళ్ళీ కథ.
ఇప్పుడు వాళ్ళు చూసి చెప్పిర్రు.
వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఆ టైంలో నువ్వు అడగాల కానా?
ఏ మేము షాపింగ్ చేసి వచ్చినామంటుంటే మళ్ళీ ఊరికే ఆగాలంటావు.
కదరా, వాళ్ళకి అంత తెలివి లేరా? ఏది మంచిగా ఇచ్చాడు. కొన్ని రోజులు అవుతుంది, ఆయన కూడా పద్దెనిమిది
ఏ మేము కాదు అని పోయినా, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంటే.
నువ్వు
నువ్వు లేకపోతే నాకు తెలియదు, వేడిపోయిందో. వేడుకోదారు పోయి ఉంటది ఇప్పుడు.
దవడ పగులుతుంది.
ఈ రాత్రి పూట.
మాట మాట్లాడినావు అంటే.
నాకేం అవసరం?
ఏందిరా ఏం? అరే మీరు నడు, మీ ఇంట్లో వెళ్ళిపోరు. మీరు ఎందుకు వచ్చిర్రా?
మంచిగా ఉందా ఇప్పుడు?
ఏం తీసుకోండి?
తప్పేం లేదన్నా.
ఏం తప్పు ఏం మీ ఇంట్లో ఫోన్ చేయి. నీకు గుంజి కొట్టినా అంటే చచ్చిపోతావు.
పోదాం, ఒక రౌండ్ పోదామని
ఏం ఒక రౌండ్? ఆ? ఏమన్నా చాయ్ తాగే చారా నీది? చాయ్ ఏందిరా నీ కొత్తగా అలవాటు? చాయ్ ఏందిరా? గుజ్జి ఇట్లా ముఖం మళ్ళా కొట్టేస్తా, అర్థమైందా? చాయ్ ఏంది?
టెన్షన్ పెట్టొద్దురా ఇంట్లో ఇప్పుడు బాగా పెట్టొద్దు తెలుసా మనుషులు.
ఆ? ఫోన్ చేసే ఫోన్ ఎత్తుడు లేదు, ఏం లేదు. ఆ? ఫోన్ అంటే ఏందిరా నీకు చెప్పాలారా? పోరా చెప్పి ఓ ఇంట్లో వాళ్ళకి ఐదు నిమిషాలు అని చెప్పి టైం కరెక్ట్ ఒక టైం అంటే టైం సెన్స్ ఉండాలా? ఏం పంపదు?
తిరగబుద్ధి అయిందన్న.
ఆ, తిరగబుద్ధి అయింది. ఆడేమో మా పేర్లు ఎప్పుడు ఆ, మా- అది చెప్పి ఆ?
మీ పేరేం చెప్పలే అన్న, మీ పేరేం చెప్పలే నేను.
రా, ఉల్టా మాట్లాడకు, ఉల్టా మానేసి నువ్వు ఉల్టా మాట్లాడు.
మీరు నేను నిజంగా మీకు కనిపించినప్పుడు మీరు వాడిని పట్టుకొని రెండు కొట్టి తీసుకొని రావాలి.
ఆయన మా మాట వింటాడు అన్న, నీ మాట
ఎందుకు వినడు మాట? వినకపోతే నాకు ఎప్పురి ఎందుకు వినడు? ఏంద్రా?
వాళ్ళ అమ్మ మాట వినడు, వాళ్ళ మాట మన మాట వింటాడు అన్నాడు.
కొట్టి వాడే కొడితే చక్కగా అవుతారు.
అరే అర్థం చేసుకోవాలరా, పెద్దోళ్ళు రైతులు నీకు ఇంకేం చెప్తారా అంతమంది మనుషులు.
యారో యారో நீ.
ఎన్నిసార్లు సిగ్గు అనిపిస్తలేదా? ఎన్నిసార్లు తన్నులు తింటున్నావు?
అరే అన్న వాళ్ళంటే ఏదో మాట రా భయ్.
ఎందుకు అవసరమారా?
ఓని అన్నా అన్నా ఓని.
దుకాణం ఉన్నావు, దుకాణంలో చూసుకోవాలా?
రా భయ్, చిల్లర లెక్కలు ఇవన్నీ.
నీ వల్ల వాళ్ళని తిడుతుండు చూడు.
వాళ్ళు పనికి పోయి వచ్చేటోళ్ళు, వాళ్ళతో ఏంద్రా నీకేం పనిరా, వాళ్ళతో చూస్తానేంద్రా? ఆ?
అరే మీరు
ఓడొకరు తోడు కావాలారా?
మీ మీద కూడా పడుతుంది.
ఎప్పుడైనా పోయినా అన్న?
అవురా, ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదరా.
అరే
మీ చెల్లెలు వాళ్ళ అక్కలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో తీసుకొని తిరుగు బయట.
అరే అవులా, ఆయన బాధ ఏంటంటే నువ్వు బండి తీసుకొని పోయినవైనా యాక్సిడెంట్ అయ్యి తాకే ఈకే చెప్పేది అవులా వాళ్ళ బండి మీద నైట్ లో ఏమన్నా తాకితే ఈకితే ఏమన్నా అయితే అర్థమవుతుందా? మస్తు యాక్టింగ్ చేసి ఒక్కటి నేర్చుకున్నా. వాళ్ళ అమ్మ మాట వింటారు, నీ మాట వింటారు, మరి ఎవరి మాట వింటారు చెప్పు మరి.
ఏమైందిరా? ఏయ్? ఎత్తుకిట్లా ఆగింది.
ఆ, దా పెట్టి రాయు, అలవాటు చేసినావు కదా అన్ని.
ఇది బంద్ చేయి, అర్థమైందా?
ఆ.
ఇది బంద్ చేస్తే అన్ని అర్థమవుతుంది, నవ్వులాట అవుతుంది నీకు, అర్థమైందా? నీ బతికేడ పోతుందా చూడు.
నాది ఇటు ఉంది మధ్యలో.
ఏమి ఇంట్లోనే ఉంది?
బతుకు మధ్యలో.
ఏం మందా కూడా ఎప్పుడు
ఎవరు తాగినా, ఎవరు తాగినా, ఎవరు తాగినా?
తాగాలే.
మందులోడే ఆడమాయలోడే మళ్ళీ రాటే మందుల.
సినిమా పోయినా నేను స్నాపులు చూడున్నా, అవి సినిమా పోయి వచ్చిన.
ఇప్పుడు ఇవన్నీ ఏం చెప్తాడా అని చెప్పి నే- ఏం సినిమా ఏంది? ఆ? సినిమా ఏంది?
సినిమా నేను పోతా, మొగోని ఆడలే పోతురు ఈ పెట్టు నేను పోతే తప్పేనా?
ఆ? ఆ. మీరు ఉండేసరికి వాడు అట్లా తయారవుతాడు.
నువ్వు చూసుకోకుండా పక్కన వాళ్ళ మీద ఎందుకు ఏడుస్తావు?
వాళ్ళ అన్న అదే చెప్తున్నా.
నీది స్నాప్ ఉంది, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా?
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ.
వెనకాల ఆడుకుంటాడు.
ఆ, వానికి ఒక్కరు కూడా లేరు, అర్థమైందా?
నాకుంటే ఇప్పటి పెళ్లి
ఎప్పుడు చూసినా ఇగో ఈ నవ్వులాట వీళ్ళది అర్థం. ఇగో వీడిని చూసి వాడు తయారవుతుండు.
నిన్ను చూసే చెడిపోతుంది చెప్పాలంటే, నువ్వే అలవాటు చేస్తున్నావు.
కానీ మేము జరిపినాం కానీ నువ్వు ఆమె కదా చూసి.
ఎందుకైతావు?
ఏ, నువ్వు ఊరికే నా జోలికి ఎందుకు వస్తున్నావు?
అంటే మేము తిరుగుతాం ఏమవుతున్నాం కానీ నువ్వు తిరుగుతే ఇట్లా
మేము ఏం తిరుగుతున్నాం?
ఎందుకైతారు?
మా పని మేము చేసుకొని
సరే, నేను ఇక ఆడోళ్ళు పెట్టాము.
అరే. ఇంకా అవన్నీ కాదు, నువ్వు ఎడ పోసి వచ్చినావు?
నేను సినిమా పోయినా అన్న.
ఆ?
నేను ఫ్యామిలీతో పోయినా అన్న.
ఏ ఫ్యామిలీ?
మా ఫ్యామిలీ.
ఏ family?
Gangu family.
Gangu family. Phone చేయ వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి.
ఈ టైంలో చేస్తారు ఇంట్లోకి.
ఆ, మరి ఈ టైంలో ఫ్యామిలీతో పోయినావు కదరా?
ఆ, మన సినిమా ఎప్పుడో అయిపోయింది, అర్ధ గంట అయింది.
ఆ.
ఆ మండి గిండి తినేసి మేము వండుకున్నాం కూడా మేము. మన నాకు అబద్ధాలు ఎప్పుడు అవసరం లేదా అందరు లెక్క.
అందరు టార్చర్ పెట్టుడు తప్ప ఎవరు మంచి ఆలోచించేటోళ్ళు లేరు.
నేను ఒక్కని తప్ప చెప్పనా?
ఇట్లా నవ్వులాట అయితేనే
అరే తంగా, నీ వల్ల ఇప్పుడు అందరి పేర్లు ఖరాబ్ అవుతున్నాయి. ఈడ తిరిగిన వాళ్ళు మంచిగా ఉన్నారు చూసినా, మంచిగా ఉన్న వాళ్ళదే అవుతుంది కథ.
మంచిగా మాట్లాడు గంగు, అర్థమైందా? చేతులు చూపించుకుంటా అనుకున్నావు. నువ్వు తిరిగి రాలే,
అరే
నువ్వు తిరిగి రాలే.
మీరు వాళ్ళకి ఏం చెప్పే అవసరం లేదు, మీకు ఎవరు అర్హత లేదు. వాళ్ళు షాప్ లో వేసుకుంటారు, షాప్ చెప్తారు బరాబర్, వాళ్ళు చెప్తారు, వాళ్ళు షాప్-
మళ్ళా ఆయన గురించి ఎందుకు చెప్పాలా మళ్ళా? ఆ? అర్హత లేదు ఈడ నా ఎవరి గురించి మాట్లాడి.
నీకు కూడా లేదు మాట్లాడాలి.
కొట్టినావు?
నోట్లో ఏం పెట్టలే కదా.
మాట్లాడద్దు మీరు. ఆమె దుకాణం పోతుంది పొద్దున ఎన్నో క్లాక్ పోతుంది?
పది గంటలు, పదకొండు గంటలకి.
ఎప్పుడు వస్తుంది రాత్రికి?
ఎనిమిది గంటలకి.
అవునా, నువ్వు వచ్చి చూసినావా?
ఆ? ఎన్ని ఎన్నో క్లాక్?
నాకు చూడలే.
ఆ?
చూడలే అన్న.
ఫస్ట్ అది చూసుకో, ఏ టైం పోతురు, ఏ టైంకి వస్తారు. వీళ్ళు ఒక వీడియో చేయంగానే అది ఫోన్ చేసి వెళ్ళిపోడు, ఇది ఫోన్ చేసి ఇటు వెళ్ళిపోడు, అది ఫోన్ చేసి అటు వెళ్ళిపోవాలా. ఆ టైం దొరకంగా అరే ఇవాళ ఫామ్ హౌస్ కి పోదామన్నావా లేదా?
నువ్వే
నువ్వు
కంటెంట్ అన్నావు, కంటెంట్లు చెప్పు.
చెప్తానా?
చెప్పు టకా టకా ఇప్పుడు చెప్పు.
చేసేసాం స్పాట్.
ఆ? మూడు రోజులు అవుతుంది ఇర్ఫాన్ ఖాన్ వీడియో చేయక.
అన్న ఇవాళ ఎన్ని చేసినాం అన్న? నాలుగు చేయలే మనం.
ఆ? ఏం నాలుగు ఎవరు చేసిర్రు ఇవాళ?
నువ్వు నేను ఇద్దరం చేసిన అన్న, రెండు చేతులు కలిసి సఫలం అయితే అన్న.
ఆ? అవురా, ఐదు వదులు, రెండు చేతులు కలుస్తాయి ఇప్పుడు చెప్పు.
వద్దురా, ఇటు వద్దు నాకు. అరే నువ్వు చెప్తున్నా ఇంకోసారి బయట తిరగరా బాబు.
వానికి ఎంకలు వేసుకొని రావడం.
అరే అందరికి పారం.
ఇప్పుడు అవన్నీ ఏంది? వీడు సీరియస్ అయితే వాడు సలహా, ఇప్పుడు సలహా అవుతాడు ఇమ్రాన్ అన్న. అది వీళ్ళ టెక్నిక్ వీళ్ళది, అర్థమైందా? పిచ్చోన్ చేసి కొన్నారు బండి వీళ్ళు నాకు.
అన్న మా ఇద్దరు పాత్రనే ఉందా అన్న? ఒక
ఆ, ఓన్ పాత్ర వానికి వాడి జీవితానికి పాత్రనే లేకుండా చేస్తారు.
నా మీద ఎయ్యరా?
పేరుకున్నాడు వాడు. అగో
నవ్వుతున్నాడు చూడు.
నా ఆ, ఇది ఒక్కటి మంచిగా వచ్చు. అరే ఓపిక అనేది ఒకటి ఉంటది, అది దాటిపించినావు అనుకో డైరెక్ట్ ఏం చేయాలో అది చేస్తాను. ఒక్కొక్కలాగా బయట పోయి చూడు. అరే ఇంట్లో నా మాట వినురా. ఉమ్.
నవ్వెందుకు వస్తుందిరా నీకు?
నీకు నా మూతి ఎందుకు కనిపిస్తుంది కదా?
నీకు కనిపించదా మంది మూతులు? అంద
తాగి మాట్లాడక.
అవు కళ్ళు తెలుస్తుంది అందరికి ఎవరు దాగి వచ్చిండో వీడు.
ఎవరు తాగినా? నేను తాగినా?
వీళ్ళతో ఉంటే నేను ముందు పోలేను, వెంకల్నే ఉంటా.
ఎందుకు నా జర ముంగట వద్దామన్నా.
ఆ? ఇవి ఇవన్నీ సినిమాలో చూసి వచ్చి ఈడ చేయకురా. రియల్ లైఫ్ సినిమా చూడు, అర్థమవుతుంది. అర్థమైందా?
నేను తప్పు మాట్లాడిందా అన్న?
వా- వీని ముఖం చూపిస్తా స్టార్టింగ్ లో వచ్చినప్పుడు వీడియోది.
ఏమై
వీని వీని ముఖం, వీని వీడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాడు చూడు.
కర్రగా ఆయన గ్లామర్ అన్న, కష్టం.
ఆ? గ్లామర్.
అంటే నాకు తాగుబోతుని చేస్తురేమో, నాకు అర్థమవుతుంది.
నువ్వు తాగుతునే కాదు, నా దగ్గర వీడియోలు ఉన్నాయి చూపిస్తా కదా.
ఎవడైనా
తాగుతున్నా లేదా తాగి ఏమేం మాట్లాడినావు?
సబ్స్క్రైబర్లు కలిసి నాకు ఇప్పుడు దాకా థియేటర్లా.
ఆ.
ఇప్పుడు ఏదో నేను బగాయించుకుని వచ్చిన ఆయిల్ ఆయిల్ ఫేస్ అయింది నాది. నేను ఏం చెప్తే పిల్లకి ఆయన గురించి ఫోన్లో వస్తుంటే ధనాన్ని ఉరికొచ్చిన నేను. ఒక్క నిమిషం ఎట్లా కొడుతురు చూసిరా మీరు అంత అప్పటికి.
ఉమ్, ఒక్కరిని చూసి వాడినే కొట్టాలా?
వచ్చి రాగానే ఓటు చేయలేపండి ఇప్పటిదాకా ఓటు చేయలేపండి.
అమ్మ బాగా అనిపిస్తుంది మీ అందరు కొట్టే వాళ్ళు నేనే కొడితే అందరు ఆగుతారని కొట్టినా.
అవునా?
ఆ.
అన్ననే అన్నాడు ఎందాక చెప్పేటోళ్ళు అరే ఉందో చెప్తారా పోయి అవన్నీ ఎందుకు ఇంట్లో కూర్చోరా అదరా ఆ గేమ్ గేమ్ ఉన్న వాళ్ళు ఆడుకోరా అది గమ్మన ఎంత అవసరం బయట తిరుగుడు నీకు. ఓ టేబుల్ ఫ్యాన్ కొనుక్కో.
ఇప్పుడు బండి పట్టుకో, బండి ఇవ్వకపోతే ఏంది?
ఎప్పుడైనా వెళ్ళినా అన్న, ఎప్పుడైనా వెళ్ళినా అన్న
ఎవరు గట్టి కొట్టిరు? నోటితో చెప్పురా. తలకాయ మీద కొట్టొద్దా
అవునా?
ఆ, ఆ, నువ్వే చెప్పాలా?
నేర్పు పోయినావు కదా ఫ్యామిలీతో పోయినా అన్నాడు కదా. ఒకసారి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తాను చెప్తాడు. ఇప్పుడు వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయాలా? మీ మమ్మీకి ఫోన్ చేయాలా అంటున్నా.
ఇంట్లో మా మమ్మీ
వీళ్ళ ఇగో ఇట్లా చేసి వాడిని ఖరాబ్ చేస్తారు. ఆ మన చిన్న ఏజ్ వాడిని.
అరే నువ్వు బండి పిచ్చి ఖరాబ్ చేసినావు, అంత పెద్ద తప్పు చేసినావు అన్న ఫస్ట్.
ఏం బండి చేసి నీ పాత్రం లేదా దాంట్లో?
నా పాత్రం లేదు, వీళ్ళ పాత్ర ఉంది, ఇద్దరు పాత్ర.
ఆ,
అవనా అన్నా ఎప్పుడు చిన్న పొరలో కొట్టదు, దేవునితో సమానం తెలుసా చిన్న పొరలు.
నా
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఆవేందా ఆవు నిజమానా అది?
తెలుసు.
మరి చిన్న పోరాడు చిన్న పొరం లెక్క ఉండాలి, ఎందుకు అవసరం?
నిన్నేమో అన్నాడా చిన్న పోరడు?
అవును చెప్పిన.
నువ్వే నువ్వు మాట్లాడు.
అరే వాళ్ళు అరే వాళ్ళు చెప్పుడు తప్ప.
ఇగో నువ్వు ఆమె గురించి మాట్లాడతాను, మా గురించి వాళ్ళు
అరే వాళ్ళు
మాట్లాడుతుంది.
ఎందుకు మాట్లాడుతుంది భయ్?
అది మా నా నా సమస్య, నా ఇష్టం ఉన్న వాళ్ళే మాట్లాడతారు.
మా కాళ్ళు మాట్లాడితే ఆ సమస్యని
అర్థమైందా? నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకు ఇక్కడ.
సరే అన్న సారీ. నేను అన్నా ఇంటికి నాడు పో ఇంటికి పో. నువ్వు ఎందుకు తిప్పినవరా? ఆగారా.
ఆ, ఆ, ఓన్ ఎందుకు తిప్పినావు?
ఆ చిన్నపిల్లలు కొట్టద్దు, దేవుడు అన్నావు కదా.
మరి నేను కూడా చిన్న పొరనే కదా నీ ముంగట.
ఏం చిన్న
చిన్న పొర పెద్ద దేవున్నా నేను అట్లా వద్దానా?
మనుషులని రోడ్డు మీదకి తేవాలంటే వీళ్ళు వెనకాల తిరుగుమనాల. ఒక అమ్మాయి కనిపించింది అనుకో అన్ని మర్చిపోతాడు, అన్ని మర్చిపోయి తిరుగుతాడు చూడు సొల్లు కార్చుకుంటా.
ఇప్పుడు కార్చిన అసలు
ఆ, ఆ, ఇంటికి లేదు, ఇల్లు గిల్లు అన్ని కథ. ఇన్నే బట్టలు దే, ఇన్నే వండాలా, ఇన్నే చదవాలా, ఇన్నే ఏది ఉన్నా ఇన్నే ఇప్పటికెళ్ళి. అర్థమైందా నీకు? వాళ్ళతో ఏం అవసరం రా? ఆ?
ఎప్పుడైనా పోయినా నాన్న కొన్నారని చెప్పి ఉత్తే తిరిగినా అన్న, ఒక్కని ఇట్లా
ఏం కొన్నా? రోడ్ల మీద తిరుగుడు, చాయ్ తాగి అంత దూరం ఎందుకు పోతారా?
ఎంత దూరం పోయినా అన్న, చాయ్ తాగలే.
ఆ? చాయ్ అసలు చాయ్ ఏందిరా?
చాయ్ తాగా అన్న, నేను చాయ్
నువ్వు చాయ్ అలవాట్లు ఎందుకు చేసినావు?
ఎవడు చేసిండు అన్న? ఇంట్లో చేసిండు.
వాడు చాయే తాగాడు.
అన్న నేను ఆవు పాలు తాగుతా పొద్దున్న పోగానే.
ఆ, బర్రె పాలు తాగి తగ్గి అట్లా అయినా నువ్వు ఆవు పాలు కాదు.
ఇగో, వీళ్ళ వీళ్ళు వీళ్ళు నాకు ఇట్లా టార్చర్ పెడుతున్నారు, ఏం చేయాలో మీరే చెప్పు.
రియాబ్ లో జాయిన్ అయిపోనా మంచిగా మొత్తం తీసేస్తారు. ఏమైందా అటు పోతున్నావు?